అయ్యా ఏడు పుట్ల ఈగలు, ఏడు పుట్ల దోమలు, గావాసన గచ్చరాసన నీ కౌసు వాసన నీ మీద మన్నువయ్య నాయనో నాయనా. ఓ అయ్యా ఎవడురా నువ్వు?
అన్న అన్న మల్లన్న వచ్చిండు.
ఓ మరిది, నీ మీద మన్నువయ్యరా మరిది. నా అన్న మల్లయ్య వచ్చినాడు, నా మొగడు నా దగ్గరకు వచ్చిండు, ఇలా నాకెంత ముద్దుగా గమ్మత్తుంటది అనుకున్నా నేను నాగయ్యా. ఓ నారి, ఓ మరిది, మీ అన్న మల్లన్న వచ్చినట్టు పగలు కాపుకొని వచ్చు, ఎవడు వీడు? ఓ మరిది, నీ అమ్మన్నల్లా గిట్ట ఉండడా నీ అన్న మల్లయ్యా? ఎవలయ్యా?
నేనా మల్లయ్యని.
మల్లయ్యవా? ఎవరు?
నీ మొగన్ని.
నా మొగడివా? మొగడి అంటాకు నీ నోరెట్ట వచ్చిందిరా నాయనా. నీ నోట్ల మన్నవయ్య, నీ నోట్ల పల్లేరు కాయలు మనవరా నాయ్యో. ఓ అయ్యా, ఏయ్ మల్లన్న స్వామి, మారు వేషాన పోయిన నా బామ నన్ను గుర్తుపట్టలే, దీనికి నిజం చెప్పాలే. నన్ను భర్త మీద ప్రేమను చూసుకొని సల్ల చూస్తుందా? బామా భ్రమరమ్మదేవి నన్ను గుర్తుపట్టలేదా? ఇలా నాడు ఒకవేళ శ్రీశైల పర్వతాల కంచివేరు పట్నాన బలిజిలవాడ లోపల మీ నాయన వరదరాజు ఉన్నాడు, మీ అమ్మ భూపాల సిద్ధమ్మ ఉంది, వాళ్ళ గర్భాల పుట్టిన ఏడుగురు కొడుకు తోడ పుట్టిన బాల భ్రమరమ్మ అమ్మ నీవు. నీ తోడ పుట్టిన ఏడుగురు అన్నలు నీ కానమ్మ కష్టాలు పెట్టి ఆడరాలు బయలు వారి చిత్తములో ఓడిపోని భయీలని వచ్చి శ్రీశైల పర్వతాల బండ మీద అచ్చిసర పచ్చిసర ఆడంగా మనం గుర్తు పట్టలేదా బాబా? అమ్మవారి భ్రమరమ్మ ఏమంట ఉంది? భ్రమరమ్మ, ఓ మల్లయ్య, మరి అలనాడు నన్ను తీసుకొని వస్తాడు నా అన్నని కాని బాధలు పెడితివిరా నాయ్యా. ఇవాళ మా బల్జిల పాపన తలిగింది నీకు, మా బల్జిల ఉసులు తలిగింది నీకు మల్లయ్యో మల్లయ్యా. మా బల్జిల పాపన తలిగిపోతివిరా నీవు మల్లయ్యా. ఏమే భ్రమరమ్మ, నీకు మొగని మీద మోజు లేదా? మొగని మీద మోజు లేదా? ఉందా? ఏది నీ మోజు?
వస్తానే ఉన్నా.
పైకి ఏడుకొస్తున్నావు? మొగని మీద మోజు లేదా? భర్త మీద ప్రేమ లేదా?
బాగా అడుగుతాను.
పెనిమిటి మీద ప్రేమ లేదా? అంటలేవా? ఏ భ్రమరమ్మదేవి, ఏ పిల్ల, పచ్చగొర్రెల పాలు తాగి పక్షవాతాన కాని రోగం వచ్చి నాకు కాలు చేతులు మూతి వంకర వాయ బామ. మొగని మీద ప్రేమ ఉన్న దానివైతే మా నాకు చెట్టాకు పెట్టుకుని భర్తను సల్లకు చూసుకునే తెలియదా? ఓరి మల్లయ్యా, నీ ఒళ్ళెలుపుల పుండ్లు ఉన్నాయి, నీ మీద దోమలు ఉన్నాయి, ఈగలు ఉన్నాయి. నీకు నా ఇంపది కాదు, జోడి కాదు, కాపురం చేయలేరు నీ దగ్గర. నీకు నాకు ఈడే కాదు, జోడే కాదు. ఓ మల్లయ్య, నీకు నాకు ఈడే కాదు, జోడే కాదు. ఆ జోడే కాదు, ఈడే కాదు, ఈడే కాదు. ఆ బాయిల బల్లోల నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా. బాయిల బల్లోల నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా. ఆ బంగారు బొమ్మల నేను ననయ్యా, నేను ననయ్యా. ఆ బంగారు బొమ్మల నేను ననయ్యా, నేను ననయ్యా. ఓ నీకు నాకు ఈడే కాదు, జోడే కాదు. వావ్. ఏయ్ ఓ అయ్యా, నీకు నాకు ఈడు చా జోడు కాదు.
ఈడు కాదు.
బాయిల బల్లెలు నువ్వున్నావు, బంగారు బొమ్మలు నేనున్నా నాయనా.
అయినా నీకు తెలవలే.
ఏయ్ ఏమంటివే పిల్ల, నిలబడ నిలబడవో నిలవేని ఓ బాలవేని. ఆయ్ నిలబడ నిలబడవో. ఆ ఇప్పుడన్న మాట మల్లవరి కావు, మల్లవరి కావు. ఆ ఇప్పుడన్న మాట మల్లవరి కావు, మల్లవరి కావు. ఓ మల్లయ్య, అమ్మల తొట్టల నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా. ఆ అమ్మల తొట్టల నువ్వు ఉన్నవయ్యా, నువ్వు ఉన్నవయ్యా. ఆ దొరసాని బిడ్డల నేను నయ్యా, నేను నయ్యా. ఆ నీకు నాకు ఈడే కాదు, జోడే కాదు. ఆ నీకు నాకు ఈడే కాదు, జోడే కాదు. ఈయన తోడు జోడైతే పెట్టుకో అయ్యా, ఆయన తోడు నీకు జోడైతే చూడు. ఓ మల్లయ్య, ఇలాగేడు వాయ మొగాయన రాలే వీడికి. అరే రే మల్లయ్య, ఎత్తిండు కోపము తెల్లని గుడ్లకు, ఎత్తిండు రక్తము దంతములు పిండి వాడ కొరుకుతున్నాడు. మల్లన్న స్వామి ఏమంటా ఉండు? ఏయ్ బ్రహ్మదేవి, మల్లన్న స్వామిని అంటే ఏమనుకుంటే ఏటికెదిరిల్లు కట్టి తోటి కేరాలు తెచ్చి సల్లగుంజల కాడ సాటి సౌతుతోటి సిగబట్టి ఏడు గుద్దులు గుద్దిచ్చి నీకు సౌందర పోరు వేటపడి నా పేరు మల్లయ్య కాదు, సాటికి సౌతం తెస్తానని ఎల్లనే మల్లన్న, ఆయ్ ఎల్లనే మల్లన్న. ఏయ్ ఏడు కోణాల దగ్గర ఏయ్ దేవుడు పోతా ఉన్నాడు. ఆ నీలవేగము గల్లవాడు, పాలవేగము గల్లవాడు, ఓయ్ అగ్నివేగము గల్లవాడు, అమృత వేగము గల్లవాడు. ఆ ఏడు కోణాల దగ్గర ఆయి కైలాసం వచ్చిన ఆ ఎండికొండ కైలాసం వచ్చి తండ్రి ప్రాణాల మీద వాడి ఒలపోస్తా ఉన్నాడు నాయనా. గా కందికట్టకు సవర ఉండదు, కాపోలకు నెనరు ఉండదు. కాపు నీలమ్మ గర్వాన పుట్టనంటే పుట్టవంటి కాపోల తోడి కాని బాధలు పడితే నేను నేను లగ్నమాడను శ్రీశైల పర్వతముందు రాజమధ్య బాల ప్రవరమను లగ్నమాడ వంటివి నాయన. అతనాడి నన్ను వన్నరాని మాటలన్నీ దాని దానితో శత్రుబాధ వరకు వచ్చిన సాటికి సౌతు తెస్తారన్నా సల్ల గుంజల కాడ సిగబట్టి ఏడు గుద్దులు గుద్దిచ్చి నేను సముద్ర పోరు పెడతానన్న ప్రవరమ్మని. ప్రవరమ్మ కంటే ఏడు ముళ్ళ కాంత ఏడ ఉంది నాకు లగ్గమయ్యాను నాయనా శంకరా. కొడకా మల్లయ్య, కైలాసంలో నీ తల్లి పార్వతికే అందమున్నది, మట్టేడు మావరములో నీ అక్క ఎల్లమ్మకే అందమున్నది, బలిజోల పిల్ల బాల భ్రమరమ్మకే అందం ఉంది మల్లయ్య. ఇలా ముగ్గురు కంటే అంతగతిని ఆడదెత్తు నేను మల్లయ్య. అరిచేతుల వందనాలు బట్టి మల్లన్న స్వామి ఆ శంకరుడు చుట్టుమూడు లోకముల కళ్ళ దూష వరకు కొడుగా మల్లయ్య, దాని దగ్గర బాల కావాలంటే ఇక్కడ దగ్గర ముద్దు ముద్దుల రేపల్లె ముద్దుల రేపల్లె కనక రేపెల్లవాడ ఉంది. కనక రేపెల్లవాడలో కులానికి గొల్లవాళ్ళు ఉన్నారు మల్లయ్య. బండారు మాధవుడు భార్య బండారు మాధవసాని, వాళ్ళ గర్భాన పుట్టింది బండారు బాల కేతమ్మ మల్లయ్య. బాల చూడబోతే సూర్యుడి కడల చంద్రుడి కడల బాల లగ్నం ఆడిపోరు మల్లయ్య. కానిగా బాల లగ్నం ఆడాలట నువ్వు గొల్లవారింటిలో ఇరటాలు వందాల మల్లయ్య. దేవలోకమందు మల్లన్న స్వామి రేపెల్ల వాళ్ళు ఇరటాలు పొందిండు. భూలోకమందు మల్లన్న స్వామి గంటవారింటిలో ఇరటాలు పొందిండు, వెలిసిండు నిలిసిండు మల్లన్న స్వామి. మరి లగ్నం ఆడాలి, లగ్నానికంటే ముందు గంగ సారాన్ని పోవాలనుకుండు మల్లన్న. గంగా సారాన్ని పోతున్నాడే గా దేవుడు మల్లయ్య. ఆ ఆటగాడే.